అక్రమ నిర్మాణాలను గుర్తిస్తున్నారు, బుల్డోజర్లతో కూల్చేస్తున్నారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఇంతవరకు ఓకే, మరి నాలాలపై నిర్మించిన సర్కార్ కార్యాలయాల మాట ఏంటి అని నిలదీస్తున్నాయి విపక్షాలు. అందరికీ ఒకటే రూల్ అంటున్న రంగనాథ్ బుద్ధ భవన్, జిహెచ్ఎంసీ ఆఫీస్ ని టచ్ చేసి చూడాలి అంటూ సవాల్ విసురుతున్నాయి.
అక్రమాలపై ఉక్కుపాదం మోపుతూ జెట్ స్పీడ్తో దూసుకెళ్తోంది హైడ్రా. ఆక్రమణలపై ఫిర్యాదు వస్తే చాలు వెంటనే స్పాట్లో వాలిపోతున్నారు కమిషనర్ రంగనాథ్. అలాంటి అధికారిపై విపక్షాలు విమర్శల వర్షం కురిపిస్తున్నాయి. ఎఫ్టీఎల్ పరిధిలో నాలాలపై ఉన్న ప్రభుత్వ కార్యాలయాల్ని కూల్చగలరా అని ప్రశ్నిస్తున్నాయి. బీజేపీ, ఎంఐఎం, బీఆర్ఎస్ నేతల కామెంట్లు రంగనాథ్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. హైడ్రా ఆఫీసున్న బుద్ధ భవన్ నాలా కిందే ఉంది, మరి దాన్ని కూల్చేస్తారా అని ప్రశ్నించారు మాజీ మంత్రి హరీష్ రావు. ప్రస్తుతం ఉన్న జీహెచ్ఎంసీ ఆఫీస్ కూడా నాలా కిందే ఉంది, దాన్ని తొలగిస్తారా అంటూ నిలదీశారు. హరీష్ రావు చిట్చాట్లో మాట్లాడారు గానీ ఎంఐఎం చీఫ్ అసద్ మాత్రం ప్రశ్నలతో హైడ్రాను కడిగిబారేశారు. గోల్కొండలో గోల్కోట్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది, దాన్ని తీసేస్తారా అని సూటిగా ప్రశ్నించారు.
वो जो हाइड्रा बनाया गया है उसको हमने बताया है कि वो उसका कोई लेजिस्लेटिव लीगल बैकिंग नहीं है उसको,
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
वो पब्लिक डोमेन में है। वहां पर जहां पर जीएचएमसी का ऑफिस है वहां पर एक वाटरफॉल था, मैं देखा सो हूं। नेकलेस रोड एफटीएल पर है, तोड़ो उसको, आप तोड़ना चाहिए ना भाई, कौन रोक रहा आपको? एफटीएल है। सीसीएमबी का गवर्नमेंट ऑफ इंडिया का ऑफिस है हिमायत सागर के पास, बना लिया आप, गवर्नमेंट ऑफ इंडिया का है। तो ये हमारा ऑब्जेक्शन इस बात पर है।
బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి అయితే హైడ్రాపై పంచుల మీద పంచులేశారు. హైడ్రా పేరుతో కేవలం హిందువుల ఆస్తులనే కూలుస్తారా, ముస్లింల ఆస్తుల జోలికి వెళ్లే దమ్ము లేదా అని మండిపడ్డారు. రంగనాథ్ ఐపీఎస్ ఆఫీసరా లేదంటే రాజకీయ నాయకుడు అనేది తెలియడం లేదన్నారు ఏలేటి.
రంగనాథ్ గారు ఈయన కమిషనరా లేకుంటే రాజకీయ నాయకుడా? కేవలం హిందువుల బిల్డింగ్లు కూల్చడానికి మాత్రమే మీరు ఏమన్నా ఎజెండా తీసుకున్నారా? కమిషనర్ రంగనాథ్ గారి పరిస్థితి చూస్తా ఉంటే పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ.
ఓవైపు రెవెన్యూ, మరోవైపు ఇరిగేషన్ అధికారుల నిర్ధారణతో అక్రమ నిర్మాణాల కూల్చివేతల్లో బిజీబిజీగా ఉన్న రంగనాథ్ విపక్షాలు మూకుమ్మడిగా విసురుతున్న ఈ సవాళ్లకి ఎలా సమాధానమిస్తారు? నాలాలపై నిర్మించిన ప్రభుత్వ కార్యాలయాల్ని నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తారా? హైడ్రామా కాదు హైడ్రా అని నిరూపించుకునేందుకు ఏం చేయబోతున్నారు అన్నది ఆసక్తికరంగా మారింది.